ఈరోజు మన టాపిక్ ఏంటంటే కాపీ కంటెంట్. కాపీ కంటెంట్ అంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చి ఛానల్ మానిటైజేషన్ క్యాన్సల్ అయినది మనకి మెయిల్ వస్తుంది. తిరగా యూట్యూబ్ స్టూడియోలో కూడా ఇలా క్యాన్సల్ అనేది చూపిస్తుంది. దీన్ని చూపించినాక ఏంటికి కాపీ కంటెంట్ క్లెయిమ్ అని ఇచ్చినారంటే యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్ పైన మనము ఏదైనా యూట్యూబ్లో ఉన్న వీడియోని డౌన్లోడ్ చేసి పెట్టినట్లయితే, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఉన్న వీడియోని ఎవరో ట్రెండింగ్ అయిన వీడియో ఎత్తుకొని మనం తిరగా మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసినట్లయితే ఈ కాపీ కంటెంట్ క్లెయిమ్ అని వస్తుంది. మళ్ళా తిరగా మేము ఏదైనా మూవీ వీడియో తీసి దాన్ని అలాగే డైరెక్ట్గా అప్లోడ్ చేసినామంటే కాపీ క్లెయిమ్ కంటెంట్ అని ఇస్తారు. ఇది వచ్చినాక మనం మానిటైజేషన్ తీసేస్తారు. దీన్ని ఇంకా చాలా ఛానళ్ళు కూడా ప్రాబ్లం అయినది. దీన్ని వచ్చిన వెంటనే దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అని మీకు ఈరోజు చెప్తాను. దీంట్లో రెండు స్టెప్ ఇచ్చినారు. ఒక స్టెప్ వచ్చి ఫోర్టీన్ డేస్ అని ఇలా ఇస్తారు. ఆ ఫోర్టీన్ డేస్ అంటే ఫోర్టీన్ డేస్ లోపు మీరు ఫైవ్ మినిట్స్ వీడియో చేయాలని చెప్పినారు, ఇచ్చింటారు. దాని ఫైవ్ మినిట్ వీడియోని ఎలా చేయాలని కింద ఓపెన్ చేస్తే దాంట్లోనే ఇచ్చింటారు. ఒకరికి తెలియదంటారు, ఒకరికి మనకి ఒకరు కొత్తగా చేసిన వాళ్ళకి తెలియకుండా ఉండవచ్చు. దాన్ని మనం ఎలా అప్లై చేయాలి, ఇట్లా తిరగా మనం మానిటైజేషన్ ఎలా వస్తుంది అనేది ఈరోజు టాపిక్. ఏమంటే మానిటైజేషన్ అన్ని ఛానల్కి వచ్చినాక దాంట్లో ఫైవ్ మినిట్స్ వీడియోని ఎలా చేయాలి. ఫైవ్ మినిట్స్ వీడియో వచ్చి ఫస్ట్ వచ్చి మీ ఛానల్ నేమ్ చెప్పాలి, మళ్ళా మీ పేరు ఏంటని చెప్పాలి, మీ ఛానల్లో మీరు ఏం ఎలా వీడియోలు చేస్తారు, ఎట్లా వీడియోలు చేస్తుంటారు మీరు, దాన్నే థర్టీ సెకండ్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది ఇంగ్లీష్లో లేకుంటే హిందీలో టూ లాంగ్వేజెస్లో మాత్రమే మీరు చేయాలి. అది ఇచ్చి తమిళ్, తెలుగు ఇలా వేరే లాంగ్వేజ్లో చేస్తుంటారంటే కింద మీరు సబ్ టైటిల్ ఇవ్వాల్సి పడుతుంది. తిరిగా థర్టీ సెకండ్ వీడియోలో మీ ఛానల్ యూఆర్ఎల్ని కాపీ చేసి కింద పేస్ట్ చేయాల్సి పడుతుంది. అది మీ థర్టీ సెకండ్ మాట్లాడుతున్నప్పుడు కింద మీ యూఆర్ఎల్ అట్లే కనిపించాలి. నెక్స్ట్ వచ్చి ఏం చేయాలంటే మీరు ఎలాగా వీడియో షూట్ చేస్తారు, ఎలా వీడియో రికార్డ్ చేస్తారు అది చూపించాలి. అది అయిన తర్వాత మీరు కెమెరాలో వీడియో రికార్డ్ చేస్తారా లేక ఫోన్లో రికార్డ్ చేస్తారా దాన్ని చూపించాలి. దాన్ని చూపించిన తర్వాత మీరు ఎలా వీడియో ఎడిట్ చేస్తారు దాన్ని చూపించాలి. యా అప్లికేషన్లో ఎడిట్ చేస్తారు ఆ అప్లికేషన్ చూపించాలి. మీరు ఫోన్లో చేస్తారా, సిస్టంలో చేస్తారా, యా దాంట్లో చేసినా కూడా మీరు చేసే అప్లికేషన్ క్లీన్గా వాళ్ళకి చూడాలి, చూపించాలి. మీరు ఎలా చేస్తారో చూడాలి. తిరగా మీదనే ఎలా డౌన్లోడ్ చేస్తారో అది చూపించాల్సి పడుతుంది. అది అయిన తర్వాత తిరగా మీరు ఎలా వాయిస్ డబ్బింగ్ ఇస్తారు, మీరు చేసిన వీడియో కంటెంట్కి ఎలా మీరు వాయిస్ ఓవర్ ఇస్తారు, ఎలా డబ్బింగ్ చేస్తారు దాన్ని కూడా చూపించాలి. దాని తర్వాత ఎలాగ మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తారు దాన్ని చూపించాలి. దాని తర్వాత మళ్ళా మీరు ఎలా థంబ్నైల్ క్రియేట్ చేస్తారు దాన్ని చూపించాలి. వాళ్ళకి థంబ్నైల్ ఎలా క్రియేట్ చేస్తారో చూపించాలి. మీరు థంబ్నైల్ క్రియేట్ చేస్తానికి ఏ అప్లికేషన్ యూస్ చేస్తారో చూపించాలి. దాన్ని ఎలా ఎడిట్ చేస్తారో చూపించాలి. దాన్ని ప్రొసీజర్ అన్నీ అయిన తర్వాత దాన్ని ఎలా డౌన్లోడ్ చేస్తారో అది చూపించాలి. ఇవన్నీ చూపించి ఫైవ్ మినిట్స్ లోపలే ఉండాలి ఈ వీడియో అంతా పూర్తి చేసి ఫైవ్ మినిట్స్ లోపలే ఉండాలి. ఫైవ్ మినిట్స్ చాలా ఫైవ్ మినిట్స్ ఎలా చేసినారంటే అది వాళ్ళు తీసుకోరు, వాళ్ళ కిందే మెన్షన్ చేసినారు ఐదు నిమిషాల వీడియోలో చెప్పాలని. ఇదంతా చెప్పినాక అది లేకపోతే కింద ఇంకొక ఆప్షన్ ఇచ్చినారు. ఏం ఆప్షన్ అంటే త్రీ మంత్స్లో మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని. త్రీ మంత్స్లో మళ్ళీ అప్లై చేయవచ్చు. ఎలా అంటే మీ మానిటైజేషన్ తిరిగా చూసి తిరిగా స్టార్ట్ చేయాల్సి పడుతుంది, తిరిగా దాన్ని అప్లై చేసుకోబడుతుంది. అప్లై చేసినాక ఇవన్నీ ప్రొసీజర్ అయినాక మనకి ఎలా పడినదని మనకి వాళ్ళు చూపియరు, యా వీడియో పైన పడినదని చూపియరు. ఇది వాళ్ళు మనకి డైరెక్ట్గా ఛానల్ పైన వేస్తారు అంతే. దాన్ని మనం ఎలా సులువు చేసుకోవాలని ఇప్పుడు వీడియో చెప్పినాను ఎట్లా చేయాలి పేమెంట్. ఆ వీడియో చేయనాక చేసిన అయినాక తర్వాత ఈ యూట్యూబ్లో ఇలా ఇచ్చింటారు, మెన్షన్ చేసి ఉంటారు. అక్కడ మీరు ఆ వీడియోని అప్లోడ్ చేసి మీరు అప్లోడ్ చేసి పబ్లిక్లో పెట్టకూడదు, ప్రైవేసీలో పెట్టకూడదు. దాంట్లో కింద ఇలా పెట్టి చెప్పినారు చూడండి, దీంట్లో వేసి మీరు కాపీ చేసి వాళ్ళకి ఆ దీన్ని పేస్ట్ చేస్తే అప్లోడ్ అవుతుంది. మళ్ళా మీ మానిటైజేషన్ తర్వాత వాళ్ళు చెప్తారు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలి ఇస్తామని చెప్తారు, లేకుంటే త్రీ డేస్ చెప్తారు, ఫోర్ డేస్, వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చెప్తారు. అది అయినాక మీ మానిటైజేషన్ తిరిగా మళ్ళా రావచ్చు. మీరు చేసిన వీడియో వాళ్ళు కరెక్ట్గా కాలేదంటే రిజెక్ట్ కావచ్చు. తిరిగా మీరు మూడు నెలల తర్వాత తిరిగా మానిటైజేషన్ అప్లై చేసుకున్న దానికి కావుతుంది. కానీ ఓకే, బాయ్.